హలో హాయ్, నేను మీ Swathi Madam. ఇదిగోండి, ఇవేంటంటే వాక్కాయలు అని చెప్పాను కదా, చూసారా? చూడడానికి చెర్రీ ఫ్రూట్లా ఉంటుందన్నమాట. ఇంత రెడ్ షేడ్లో కూడా వచ్చేస్తాయి ఇవి. ఇవి నార్మల్గా. సో వీటి వల్ల యూజెస్ ఏంటి అంటే, ఇది సిట్రస్ ఫ్రూట్ లాంటిదే. సేమ్ మామిడికాయలో ఉండే లక్షణాలన్నీ దీనికి ఉంటాయి. మామిడికాయలు పెద్ద సైజు, ఇవి చిన్న సైజు అంతే. చిన్నగా చిన్న వగరు ఉంటుంది కానీ ఇది అసలు వగరు కూడా ఉండవన్నమాట. చూసారా ఎంత షేడ్లో ఉన్నాయి. సో ఈ వాక్కాయల రెసిపీలు ఒకదాని తర్వాత ఒకటి నేను పెడతాను. సో వాక్కాయల రెసిపీ చూడండి. Recipe number one. ఇదిగోండి వాక్కాయలు రెసిపీ నెంబర్ టూ. సో ఇప్పుడు ఈరోజు మనం చేసుకునేది వాక్కాయ పప్పు. సో కందిపప్పుని మనం ఇలాగ ఒక గ్లాస్ కందిపప్పుని కుక్కర్లో పెట్టి ఉడికించేసుకోవాలి. నెక్స్ట్ ఇదిగోండి వాక్కాయలు. సో ఈ వాక్కాయల్ని ఇలా సగం కట్ చేసుకోవాలి. సగం సగం పీసులు కట్ చేసుకొని మనం ఈ గ్రైండర్ జార్లో, మిక్సీ జార్లో వీటిని క్రష్ చేసుకోవాలి. అయితే ఒక గుప్పెడు అయితే సరిపోతాయండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇదిగో కుక్కర్ కూడా అయిపోతుంది. సో అది త్రీ విజిల్స్ వచ్చేలోపు మనం వీటిని క్రష్ చేసుకొని ఉంచేసుకోవాలి. ఓకే, మామిడికాయలాగే యూజ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఓకే, ఇదిగోండి, ఇదిగో మిక్సీ చేసేసాను అనమాట వాక్కాయల్ని. ఇలాగా అంటే ఎక్కువ ముద్దగా చేయకూడదు, కచ్చా బిచ్చగానే ఇలా మన మామిడికాయలాగా అట్లానే. సో ముందుగా పప్పులో వేసుకోకూడదు అనమాట, ఎందుకంటే పులుపుకి పప్పు ఉడకదు కదా. సో ఇది నెక్స్ట్ ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి. ఇప్పుడు మనం సేమ్ ప్రాసెస్ పప్పు మామిడికాయలాగే. ఓకే, చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి దీని మీద ఒక గిన్నెని పెట్టుకొని ఇందులో ఉల్లిపాయలు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ముక్కలు వేసి కొద్దిగా వాటర్ వేసి వీటిని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. సిమ్లోనే పెట్టండి. ఒకేసారి అన్నీ చేసుకుంటే ఇదిగో అన్నం కూడా అయిపోయింది. ఇది పప్పు కుక్కర్. ఇదిగో ఉల్లిపాయలు ఉడుకు పట్టేసినాయి. ఇప్పుడు మనం కొంచెం ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూను కారం వేసుకోవాలి. సాల్ట్ తర్వాత మీరు చూసుకొని ఎంత మీకు నప్పుతుందో అది వేసుకోండి. ఇప్పుడు ఇలా మనం క్రష్ చేసి పెట్టేసుకున్నాం కదా ఈ వాక్కాయి గుజ్జు, లేకపోతే ఈ వాక్కాయి మనం ఇందాక మిక్సీ చేసుకున్నాం కదా అది ఇందులో వేసేసి మళ్ళా ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఓకే, ఇదిగోండి పప్పు. ఈ పప్పుని ఏం చేస్తామంటే కొంచెం ఇలా మెదిపేసి, అంటే మెత్తగా ఉడికిపోయింది, ఈ పప్పుని మనం ఇందులో వేసేసుకోవడమే. ఇదిగోండి ఇలా మొత్తం పప్పుని తీసి మనం ఇది ఉడకపెట్టుకుంటున్నాం కదా వాక్కాయ జ్యూస్ లాగా, ఇందులో మొత్తం పప్పుని వేసుకోవాలి. ఇదిగోండి బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత మనం యాజ్ యూజువల్ తాలింపు వేసేసుకోవాలి. ఇదేనండి వాక్కాయ పప్పు. అసలు ఇది మనం పెడితే ఇది మామిడికాయ పప్ప ఉసిరికాయ పప్ప అసలు తెలియదు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. సో మీ ఏరియాలో వాక్కాయలు కానీ దొరికినట్లయితే ఖచ్చితంగా ఈ వాక్కాయ పప్పుని చేసుకోండి. This is వాక్కాయ recipe number two. Thank you.